Welcome to R P T V news. ఈరోజు మనం కాట్రపల్లి అనే గ్రా గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి రవీందర్ రెడ్డి గారు. నమస్తే సార్, బాగున్నారా?
ఈ ఛానల్ వారికి ధన్యవాదాలు. నమస్తే అమ్మ. ఈ ఛానల్ వారికి ధన్యవాదాలు. మా కాట్రపల్లి గ్రామం, జిల్లా వరంగల్ గారికి ధన్యవాదాలు. మా కృతజ్ఞతలు ఏంటంటే,
యా ఓకే సార్, ఈ సంవత్సరంలో ఉప సర్పంచ్ గెలిచారు కదా సార్, మీ ఈ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు? ఇంకా గ- ఈ గ్రామంలో ఇంకా ఆగిపోయిన సమస్యలు ఏంటి?
ఈ గ్రామానికి సమస్యలు చాలానే ఉన్నాయి.
ఇండ్లు లేని
ఇండ్లు లేకుంటున్నారు చాలామంది, రోడ్లు ఉన్నాయి, కరెంటు ప్రాబ్లాలు ఉన్నాయి.
చాలా వరకు ఫస్ట్
చాలా వరకు ఫస్ట్ విడతల ఒక నలభై ఇండ్లు ఇచ్చినాం.
మళ్ళీ
మళ్ళీ ఒక విడత కూడా ముఖ్యమంత్రి దగ్గర మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడినాం. మళ్ళీ ఒక నలభై కూడా ఏప్రిల్ ఫస్ట్ వరకు వస్తాయి.
ఏప్రిల్ వస్తాయి, రెండవ విడత మిగతా లేని
మిగతా లేని వారికి కూడా మళ్ళా ఇచ్చే అవకాశం ఐదు సంవత్సరాల మీద మొత్తం ఇండ్లు లేకుండా పూర్తి చేయాలని మా ముఖ్యమంత్రి గారి నిర్ణయం, మా నిర్ణయం కూడా అదే ఉన్నది. మా ఎమ్మెల్యే గారు కూడా మాకు బాగా చొరవ తీసుకొని పనిచేస్తున్నాడు. గ్రామాల్లో ప్రతి ఒక్క పార్టీ లేకుండా మనం అతిథిగా చేస్తుంటాను, చేయాలని మా కోరిక.
అతీతంగా
ఇంతే సంగతి.
ఓకే మేడం, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ధన్యవాదాలు. మాది కాట్రపల్లి గ్రామంలో కాట్రపల్లి గ్రామం మదర్ తెరిసా గ్రామైక్య సంఘానికి అధ్యక్షురాలను, సంగెం మండలం శాంతి మండల సమైక్యకు అధ్యక్షురాలను, రాణి రుద్రమాదేవి జిల్లా మహాసమైక్యకు కూడా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఒకటి ఏంటంటే నేను మహిళా సంఘాలకు నాకు పనిచేసే అవకాశం వచ్చింది. ఎప్పుడూ మాకు ఒక వెలితి ఉండేది. మాకు ఒక ముగ్గురు పిల్లలు, తొంభై ఐదు నుంచి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నోళ్ళు పోయి దేంట్లో పాల్గొనొద్దు, సామాజిక సేవలో పాల్గొనవచ్చు కానీ మనం దేనికైనా నిలబడడానికి అర్హత లేదు అని అంటే అదొక చిన్న బాధ అనేది ఉండేది. ఇప్పుడు కొత్తగా మన రేవంత్ రెడ్డి జీవోని తీసేయడం వల్ల మా ఆయనకి కొత్తగా అవకాశం వచ్చింది. ఆ అవకాశంలో ఫస్ట్ గెలవడంగానే ఫస్ట్ స్టార్టింగ్ వేసిన నాటి నుంచే మీరు ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ అన్నారు. ఆ ఉప సర్పంచ్ పదవి అందరు ఇచ్చిళ్ళు. మా గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఒక విషయం ఏంటంటే చాలా సంతోషం నాకు. ఒక రకంగా మహిళా సంఘాలకు ఉపాధి ఏదైనా మాట్లాడి మాట్లాడే అవకాశం నాకుంది. మా ఆయనకు గ్రామ ప్రజలకు మంచి చేసే అవకాశం వచ్చినందుకు ఇద్దరం కూడా గ్రామ సేవలో పాల్గొనవచ్చని నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
ఓకే మేడం, మీ గ్రామ మహిళల కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామంలో ఉన్న ప్రతి మహిళ అందరం ఒక శక్తి శక్తి మహిళ అంటే ఒక శక్తి. అందరం ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఫస్ట్ ఏంటంటే ఇల్లుని చూసి ఇల్లాలను చూడాలి, ఇల్లాలు ఇంట్లో బాగుండాలి. చదువుకున్న ఇప్పుడు మ్యాక్సిమం అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారు. ఫస్ట్ మనం స్టార్టింగ్ ఎక్కడ అంటే పిల్లలను పెంచే విధానం, మన ఆడ మగ అని తేడా లేకుండా పిల్లలను పెంచాలి. వాళ్ళని ఒక క్రమశిక్షణగా మనం ఎట్లా తల్లిదండ్రులను పిల్లలను ఎట్లా చూస్తామో వాళ్ళు కూడా బయటికి పోయినాక అట్లనే తయారవుతారు. ఫస్ట్ మన ఇంట్లో బాగుంటేనే కదా సమాజానికి మనం ఏది చెప్పుకోవాలనుకున్నా కూడా సమాజం అదవుతుంది. మన పిల్లలు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు స్నేహ సంఘాలు కూడా చేసిళ్ళు. ఇప్పుడు ఆ పిల్లలు ఏంటంటే ఫోన్లకు అడాప్ట్ అయ్యి అట్లా చేస్తారు. మన ఇంట్లో మగ పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. వీళ్ళు మన అక్క లాంటి వాళ్ళు, వాళ్ళని వాళ్ళకు చెప్పాలి, అమ్మాయిలకు కూడా ఇట్లా చెప్పాలి. మగవాళ్ళదే తప్పని నేను అనను, ఆడపిల్లలదే తప్పని అనను. కాకుండా పిల్లలకు వాళ్ళకు చెప్పే క్రమశిక్షణ విధానంలో తల్లిదండ్రులు ఫెయిల్ అవుతారు కొంతవరకు అని నేను చెప్తున్నా.
ఓకే మేడం, గతంలో మా సర్పంచ్గా ఉన్నారు కదా, సో ఎలాంటి డెవలప్మెంట్ ఆగిపోయింది మన గ్రామంలో?
గతంలో సర్పంచి అంటే చాలా ఉంది చెప్పుకోవడానికి. అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళ ఓన్లీ పంచాయతీలు కూడా వాళ్ళ పార్టీ అనే సొంత ఒక పార్టీ పంచాయతీలాగా చేసిళ్ళు మేడం, పంచాయతీలాగా చేసిళ్ళు. నేను ఓన్గా చెప్పగలుగుతా. మా ఈవెన్ మా కుటుంబం పంచాయతీ కూడా అట్లనే చేసిళ్ళు. అయినా మేము లైట్ తీసుకున్నాం. మళ్ళీ చిన్న చిన్న వర్క్స్ ఏమున్నా కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏమున్నా వీళ్ళు మన పార్టీ కాదా అని చూసే వాళ్ళు చేసిళ్ళు. కానీ మాకు ఇప్పుడు ఇట్లాంటి అవకాశం వచ్చింది. మా ఆయన తరపున నేను చెప్తున్నా, ఇప్పుడు మా వాడక అదే పని చేసినాం. ఫస్ట్ నేను మా పా వాళ్ళ పార్టీలో తిరిగిన ఆయన కూడా మా వాడకు నేను ఇల్లు ఇప్పించిన. చాలా సఫర్ అయినా. ఏంటంటే మా వాళ్ళు కూడా అన్నారు వాళ్ళకి ఇవ్వద్దు కదా ఇల్లు అని అంటే, లేదు ఇచ్చినాం అయిపోయింది కదా, అందరు ఒకరు ఉంటారు అట్లా మనం కూడా ఉండొద్దని. ఇప్పుడు జరగబోయే కార్యక్రమాలు కూడా మన వాళ్ళ వాళ్ళ వీళ్ళ అని కూడా గ్రామానికి సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి గ్రామ సేవ చేయాలని తప్పకుండా ఆశిస్తున్నాను.
యా ఓకే మేడం, మీ మీ- మీరేం ఆశిస్తున్నారు, మీకేం కావాలి, నేను ఇంకా డెవలప్ ఏం చేయాలనుకుంటున్నారు మీ పార్టీ తరపున నుంచి?
మాట మా పార్టీ తరపు నుంచి ఏం చేయాలనుకుంటే ఈ ఫస్ట్ ఇండ్లు వచ్చినాయి. ఆ ఇండ్లు కూడా ఊరు అభి గ్రామాభివృద్ధికి చాలా మేలు చేయాలనుకుంటున్నాం. ఏ విధంగానంటే ఫస్ట్ విడతలో ఇండ్లు వచ్చినాయి, ఇండ్లు ఇచ్చినాం. మళ్ళీ పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులు ఉంటారో ఏ పథకానికైనా అర్హులకు అందరికీ అందజేయాలని ఆలోచించుకుంటాం. అన్ని అన్న అట్లనే చేస్తాం కూడా, ఆలోచించుడు కాదు. వాళ్ళకే పేదలకే ఏ పథకం వచ్చినా పేదలకే గ్రౌండ్ లెవెల్లో చూసి మా గ్రామానికి ఇప్పుడు ఒక సర్పంచ్ అయినా ఉప సర్పంచ్ అయినా కూడా పార్టీ లేదు ఇక. ఆ రెండు రోజులు ఆ వారం రోజులు పార్టీలు అంటే ఒక గ్రామానికి ఒక ప్రథమ పౌరుడు అంటే సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లే కదా. వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని గ్రామానికి.